సార్ ఉన్నాడా? నమస్తే సార్.
రా, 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 రా. కూర్చో. నమస్తే, కూర్చో.
సార్, ఏం లేదు, నాకు చాలా బాగలేదు సార్ అంతా.
చూపించుకునేకి వస్తావా?
అవును సార్.
ఏం బాగలే?
జ్వరము, సుస్తి సార్, నొప్పులు వల్ల పై అంతా నొప్పులు.
ఒళ్ళు నొప్పులు ఉన్నాయా?
అవును సార్.
జ్వరం వస్తా ఉందా?
జ్వరం వస్తుంది సార్.
ఎన్ని రోజులే?
4 రోజులే సార్.
4 రోజుల నుండి జ్వరము, ఒళ్ళు నొప్పులు, నీరసం ఉందా?
అవును సార్, నీరసం ఉంది సార్.
ఆహా, ఆ. ఒకసారి జ్వరం ఉందేమో చూస్తాము.
అవును సార్.
జ్వరం ఉన్నది. వెనక్కి తిరుగు. బాగా ఊపిరాడల్లా.
అవును సార్.
తీసుకో. వాంతులు భేదులు ఏం లేవు కదా?
ఏం లేవు సార్, ఏం లేవు సార్.
జ్వరము, ఒళ్ళు నొప్పులు అంటే కదా?
అవును సార్. తగ్గుతాయేం సార్?
తగ్గుతాయి, వాడాలా.
అవును సార్.
రాసిన టాబ్లెట్లు, ఇంజెక్షన్ రాసిన.
ఎన్ని రాశారు సార్ ఇంజక్షన్లు?
ఒకటే.
సార్, రెండే సార్.
ఒకటి సార్ స్వామి.
సార్, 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 రెండే సార్.
ఒకటి సార్, అవే మంత్రదండాలా?
ఏమో సార్, రెండు వేస్తే మేలేమో అని.
ఒక ఇంజెక్షన్ రాసిన. అయ్యో, అది ఏ ఇంజెక్షన్ ఒకటి రాసిన.
ఇంకొకటి వేయండి సార్, ఇంక రెండే వేయండి సార్, రెండే వేయండి సార్.
రెండు ఇంజెక్షన్లు కావాలా?
అవును సార్.
అవే మంత్రాలా, మంత్రదండాలా? టాబ్లెట్ రాసిన, ఇంజెక్షన్ రాసిన.
అవును సార్, రెండు వేయండి సార్, ఎట్లన్నా కానీ.
ఏమి? ఏ చాలు. చాలండి ఒక ఇంజెక్షన్.
వేయండి సార్, వేయండి సార్, ఏం పర్లేదు.
ఒక ఇంజెక్షన్ చాలు. అయ్యో, ఏ ఇంజెక్షన్ మంత్రదండాలు కాదండి, ఇంజెక్షన్ తగ్గించుకోవాలా.
అవునా సార్?
టాబ్లెట్స్తోనే పోయేటట్టు చూసుకోవాలా.
సరే, సరే సార్, రెండే.
రాసిన పోండి, వేయించుకోపోండి.
సరే సార్, సరే సార్.